స్నేహితులారా, ఊహించండి, 8000 సంవత్సరాల క్రితం ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తూ భూమిపై అడవులు గుండెలాగా ఊపిరి పీల్చుకుంటున్న కాలం. ఆ రోజుల్లో మనిషి జీవనం కేవలం ధర్మం, కర్మం, ఆత్మ రహస్యాల చుట్టూ తిరిగేది. ఒక్కసారి ఆలోచించండి, మీరు మరణించిన తర్వాత మళ్లీ జన్మిస్తే, అది కూడా మీ సొంత కుటుంబంలోనే? ఆత్మ మళ్లీ మళ్లీ అదే గూడులో పుట్టి తన అసంపూర్ణ కర్మలను పూర్తి చేస్తుందా? ఈ ప్రశ్నలు మనసును కలచివేస్తాయి కదా. Sanatan Dharma లో ఈ పునర్జన్మ రహస్యం ఎంతో గాజమైనది, ఎంతో ఆశ్చర్యకరమైనది. ఈ కథలో మనం ఒక అద్భుత యాత్రలోకి వెళ్లబోతున్నాము. ఒక బ్రాహ్మణుడి గుండెను కలచివేసిన విషాదం, ఒక యోధుడి గట్టి ప్రతిజ్ఞ, దేవుని దివ్యలీలలు. ఈ కథ వింటే చాలు మీ కోట్లాది పాపాలు నశిస్తాయని చెబుతారు. కాబట్టి ఈ కథను పూర్తిగా వినండి, మీ ఆత్మను జాగృతం చేయండి. స్నేహితులారా, 8000 సంవత్సరాల క్రితం భూమి ఒక అద్భుత యుగంలో ఉంది. అప్పటి సముద్రాలు గంభీరంగా గర్జిస్తూ, అడవులు పక్షుల కిలకిలలతో నిండి ఉండేవి. ఆ యుగంలో Sanatan Dharma గ్రంథాలు పునర్జన్మ రహస్యాన్ని గురించి బోధించాయి. శ్రీ భగవద్గీతలో భగవంతుడు ఇలా చెప్పాడు: పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు, మరణించిన ప్రతి ఆత్మకు పునర్జన్మ తథ్యం. కాని ఒక పెద్ద ప్రశ్న, ఒకే కుటుంబంలో ఆత్మ మళ్లీ పుట్టగలదా? తన పాపాలు, పుణ్యాల కారణంగా తిరిగ తన గూటిలోకే వస్తుందా? ఈ రహస్యాన్ని తెలుసుకోవాలంటే మనం ఒక పురాతన కథలోకి ప్రవేశించాలి. మహాభారత యుగం నుండి వచ్చిన ఒక గాజమైన సంఘటన. ఆ రోజుల్లో యుద్ధముగసిన తర్వాత ధర్మరాజు అయిన యుధిష్ఠిరుడు హస్తినాపురాన్ని ధర్మమార్గంలో నడిపించాడు. అతని సోదరులు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరూ రాజ్యాన్ని సమృద్ధిగా నడిపారు. కాని యుద్ధంలో తమ కుటుంబ సభ్యులను కోల్పోయిన బాధ యుధిష్ఠిరుడి మనసును వెంటాడింది. భీష్ముడు, అభిమన్యుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు ఇలా ఎందరో వీరులు మరణించారు. ఈ దుఃఖంతో యుధిష్ఠిరుడు ఒకరోజు తన సోదరులతో కలిసి మహర్షి వేదవ్యాసుడి ఆశ్రమానికి వెళ్లాడు. ఆశ్రమంలో యుధిష్ఠిరుడు మహర్షి పాదాలకు నమస్కరించి గౌరవంగా ఇలా అడిగాడు: గురుదేవా, మీరు మాకు ధర్మం, కర్మం, పునర్జన్మ రహస్యాల గురించి ఎన్నో చెప్పారు. కాని ఒక ప్రశ్న నా గుండెను కలచివేస్తోంది. ఒకే కుటుంబంలో ఆత్మ మళ్లీ పుట్టగలదా? తన సొంత గూటిలో తిరిగవస్తుందా? మహర్షి వేదవ్యాసుడు లోతైన చూపుతో యుధిష్ఠిరుడిని చూశారు. అతను సామాన్యుడు కాదని, ధర్మదేవుడి అంశమని వారికి తెలుసు. కొన్ని క్షణాలు ధ్యానంలో మునిగి గంభీరంగా ఇలా అన్నారు: ధర్మరాజా, ఈ ప్రశ్న సరళంగా కనిపిస్తుంది కాని ఎంతో రహస్యమైనది. పునర్జన్మ నియమాలు అచంచలం. కొన్ని విశేష పరిస్థితుల్లో ఆత్మ తన గూటిలోనే మళ్లీ పుడుతుంది. అది అసంపూర్ణ కర్మల కారణంగా లేదా పూర్వజన్మలో చేసిన సంకల్పం వల్ల కావచ్చు. మహర్షి మాటలు విని యుధిష్ఠిరుడు, అతని సోదరులు ఆసక్తిగా చెవులు రిక్కించారు. వేదవ్యాసుడు ఇలా కొనసాగించారు: పునర్జన్మకు మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది ప్రారబ్ధ కర్మ, పూర్వజన్మలో చేసిన కర్మలు తప్పక ఫలిస్తాయి. రెండవది సంస్కారాల ప్రభావం. ఆత్మకు గాఢమైన జ్ఞాపకాలు, భావనలు అసంపూర్ణంగా ఉంటే అది మళ్లీ అదే స్థలంలో పుట్టాలని ఆకర్షితమవుతుంది. మూడవది రుణానుబంధం. ఒక కుటుంబంతో ఆత్మకు గట్టి సంబంధముంటే అది అక్కడే తిరిగి పుడుతుంది. ఈ సంబంధం ప్రేమ, ద్వేషం, పాపం లేదా పుణ్యం రూపంలో ఉండవచ్చు.
యుధిష్ఠిరుడు ఆసక్తిగా అడిగాడు, గురుదేవా, దీనికి ఏదైనా ఉదాహరణ ఉందా? మహర్షి చిరునవ్వుతో ఇలా అన్నారు, ఉంది ధర్మరాజా, నీకు ఒక పురాతన సంఘటన చెబుతాను. ద్వారకలో జరిగిన ఒక బ్రాహ్మణుడి కథ, అర్జునుడి ప్రతిజ్ఞతో ముడిపడిన ఒక రహస్యం. ఇది వినగానే పాండవుల కళ్ళు విస్ఫురించాయి. ఆ రోజుల్లో ద్వారక అనే దివ్యనగరం సముద్రం మధ్యలో వెలిగిపోతూ ఉండేది. శ్రీకృష్ణుడు అక్కడ రాజ్యం చేస్తూ, భక్తులను ఆదుకుంటూ ధర్మాన్ని నిలబెట్టాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు ద్వారక రాజసభలోకి వచ్చాడు. అతని ముఖం విషాదంతో నిండి కళ్లనుండి కన్నీళ్లు కారుతున్నాయి. అతను కృష్ణుడి పాదాలపై పడి గుండెలు పగలేలా ఏడ్చాడు. దేవా, నాకు రక్షణ కల్పించు. నా బిడ్డలు పుట్టిన వెంటనే మరణిస్తున్నారు. ఇది ఐదోసారి జరిగింది. నేను ధర్మంగా జీవించాను, ఎవరికీ హాని చేయలేదు. అయినా ఈ శాపమెందుకు? కృష్ణుడు ప్రేమతో అతన్ని లేపి, శాంతంగా చెప్పు, నీ బాధ ఏమిటి అన్నాడు. బ్రాహ్మణుడు కంటతడితో ఇలా అన్నాడు, ప్రభూ, నా ఐదుగురు బిడ్డలు పుట్టిన వెంటనే చనిపోయారు. నేను తండ్రిని, కాని నా గుండెల్లో బిడ్డను ఎత్తుకోలేకపోయాను. ఇది నా పాపాల ఫలమా? నా ఆత్మ శాపంలో బంధించబడిందా? ద్వారకలో ఈ విషాదం విని ప్రజలు ఆశ్చర్యపోయారు. ఇది శాపమా? దేవతల లీలా? అని గుసగుసలాడుకున్నారు. అక్కడే ఉన్న అర్జునుడు ఈ బాధను చూసి ముందుకొచ్చాడు. అతను గట్టిగా ప్రతిజ్ఞ చేశాడు, బ్రాహ్మణుడా, ఈసారి నీ బిడ్డను నేను కాపాడతాను. నా ధనస్సు సాక్షిగా చెబుతున్నాను, నీ బిడ్డ చనిపోతే నేను అగ్నిలో ప్రవేశిస్తాను. కృష్ణుడు మందహాసంతో చూశాడు. ఈ సంఘటన వెనుక ఒక గాద్య రహస్యముందని ఆయనకు తెలుసు. బ్రాహ్మణుడి ఆరో బిడ్డ పుట్టే రోజు వచ్చింది. అర్జునుడు తన ధనస్సుతో ఆ ఇంటిని రక్షణ చక్రంలో బంధించాడు. కాని ఆశ్చర్యం, బిడ్డ పుట్టిన వెంటనే మాయమైపోయింది. బ్రాహ్మణుడు కోపంతో అర్జునుడిని నిందించాడు. నీ ప్రతిజ్ఞ వ్యర్థమైంది. అర్జునుడు నిశ్చయంగా ఇలా అన్నాడు, ఈ రహస్యాన్ని వెలికితీసే వరకు నేను విశ్రమించను. అతను మొదట స్వర్గలోకానికి వెళ్లాడు. ఇంద్రుడిని అడిగాడు, ఈ బిడ్డ ఇక్కడ ఉన్నాడా? ఇంద్రుడు చెప్పాడు, లేదు అర్జునా, ఇది నీ ఊహకు అందని రహస్యం. అర్జునుడు వరుణలోకం, కుబేరలోకం వెళ్ళి చివరకు యమలోకానికి చేరాడు. అక్కడ యమరాజు గంభీరంగా అడిగాడు, అర్జునా, నీవు ఇంకా మరణించలేదు. ఇక్కడికి ఎందుకు వచ్చావు? అర్జునుడు గౌరవంగా ఇలా అన్నాడు, యమరాజా, ఒక బ్రాహ్మణుడి బిడ్డను కాపాడే ప్రతిజ్ఞ చేశాను. కాని అతను పుట్టిన వెంటనే మాయమయ్యాడు. ఆ రహస్యం తెలుసుకోవడానికి వచ్చాను. యమరాజు లోతుగా ఆలోచించి చెప్పాడు, అర్జునా, ఈ ఆత్మ సామాన్యమైనది కాదు. ఇది ఒక శాపం వల్ల తన కుటుంబంలోనే మళ్లీ మళ్లీ పుడుతోంది. అర్జునుడు ఆశ్చర్యంగా అడిగాడు, ఆత్మ ఎవరు? ఈ శాపం ఎందుకు? యమరాజు వివరించాడు. ఈ ఆత్మ ఒకప్పుడు త్రేతాయుగంలో రాజా నలుడి కుమారుడిగా పుట్టింది. అహంకారంతో ఒక బ్రాహ్మణుడి బిడ్డను చంపింది. ఆ బ్రాహ్మణుడు శాపమిచ్చాడు. నీవు నీ కుటుంబంలోనే పుట్టి, పుట్టిన వెంటనే మరణిస్తావు, ఒక గొప్ప యోధుడు నిన్ను మోక్షం వైపు నడిపించే వరకు. అర్జునుడు అడిగాడు, ఈ శాపం నుండి విముక్తి ఎలా? యమరాజు చెప్పాడు, కేవలం శ్రీకృష్ణుడు మాత్రమే దీన్ని మోక్షం వైపు నడిపించగలడు. అర్జునుడు వెంటనే కృష్ణుడిని స్మరించాడు. కృష్ణుడు దివ్యరూపంలో ప్రత్యక్షమై తన సుదర్శన చక్రంతో ఆత్మబంధనాలను తెంచాడు. యమరాజు చెప్పాడు, ఇక ఈ ఆత్మ మళ్లీ పుట్టదు. దీని చక్రం ముగిసింది. కృష్ణుడు, అర్జునుడు ఆ బిడ్డను బ్రాహ్మణుడికి తిరిగి ఇచ్చారు. బ్రాహ్మణుడు సంతోషంతో కృతజ్ఞతలు తెలిపాడు. కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, అర్జునా, ఆత్మ కర్మల ఆధారంగా పుట్టుతుంది. ధర్మమే మోక్షమార్గం. యుధిష్ఠిరుడు ఈ కథ విని, గురుదేవా, ఇప్పుడు నాకు పునర్జన్మ రహస్యం అర్థమైంది. ధర్మమే ఆత్మను ముక్తివైపు నడిపిస్తుంది అన్నాడు. స్నేహితులారా, ఈ కథ రుజువు చేస్తుంది, ఆత్మ కర్మలు ఒక కుటుంబంతో బంధితమైతే అది అక్కడే పుట్టవచ్చు. ఈ రహస్యం దేవుడికి మాత్రమే తెలుసు. మీ అభిప్రాయమేమిటి? నాకు చెప్పండి.